సాగర్నైతే ధీరజ్ అంటూ ఉంటాడు. నర్మదా విషయమైనా నువ్వైనా చెప్పురా, ఎందుకురా అలా బాధపడతావు? నిత్యం నువ్వు బాధపడుతూనే ఉంటావా? నర్మదా విషయం డేర్ చేసి చెప్పన్నయ్య, అలా అయితేనే నీకు నర్మదా దక్కుతుంది, లేదంటే నర్మదా దక్కదు. తనకున్న ధైర్యం నీకు లేదేంట్రా అని చెప్పి సాగర్కి అయితే ధీరజ్ బుద్ధి చెప్తూ ఉంటాడు. ఏ అందరూ రండ్రా భోజనానికి అని చెప్పి అంటూ ఉంటుంది. తాతయ్య అని చెప్పి వాళ్ళ మనవరాలు రాగానే, ఏంటే నువ్వు ఎప్పుడు ఇక్కడే ఉంటావా, మీ అమ్మ నాన్నల దగ్గరికి వెళ్ళవా అని అంటే, నాకు ఇక్కడే బాగుంది, మా తాతయ్య ఉన్నాడు కదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక వాళ్ళందరూ భోజనంకి వచ్చేసరికి, రే భోజనానికి రండ్రా అని రామరాజు అయితే వాళ్ళ పిల్లల్ని పిలుస్తూ ఉంటాడు. అదా నాన్న పిలుస్తున్నాడు, అందరూ ఉన్న టైము ఇప్పుడే నువ్వు చెప్పే నర్మదా గురించి అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి సాగర్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా ఆలోచించుకు పద చెప్పాయి అని చెప్పి సాగర్ అయితే ధీరజ్ అయితే సాగర్కి చెప్తూ ఉంటాడు. ఇక ముగ్గురు అక్కడికి వస్తూ ఉంటారు. చందు వీళ్ళందరూ అయితే అలా కూర్చుని ఉంటారు. అందరు మొఖాలు మాడిపోవడంతో వేదవతి అయితే అలా చూస్తూ ఉంటుంది. ఏంటి వీళ్ళ మొఖాలు అసలేం బాగోలేదు అని చెప్పి వాళ్ళ మొఖాలు కాస్త చూస్తూ అన్నం వడ్డిస్తూ ఉంటుంది. ఏంటి అలా చూస్తున్నావు, వాళ్ళకి అన్నం వడ్డించవా అని రామరాజు అనేసరికి, ఆ వడ్డిస్తానండి అని అంటూ పొలవారుతూ ఉంటుంది. ఇక చందు సాగర్ వీళ్ళందరూ అయితే చాలా మూడ్ ఆఫ్లో ఉంటారు. ఏంటి వీళ్ళందరూ ఒకేలా ఉన్నారు, ఏమైంది, ఏదైనా చెప్పాలనుకుని బాధపడుతున్నారా అని అయితే వేదవతి అయితే అలకాసి చూస్తూ అలా ఉండిపోతూ ఉంటుంది. వడ్డించి వెళ్ళు అని అయితే అంటూ ఉంటాడు రామరాజు. ఏంట్రా అలా ఉన్నారు, ఏమి ఎవరి మొఖాలు బాగాలేదు అని చెప్పి రామరాజు అయితే వాళ్ళని చూసి అంటూ ఉంటాడు. అలా అనగానే ఏం లేదు నాన్న అని అయితే అనేస్తూ ఉంటారు. ఏమైందిరా, ఎందుకు అలా ఉన్నారు, పర్లేదు చెప్పండి రా, నా దగ్గర మీకెందుకు మొహమాటం అని చెప్పి అయితే రామరాజు అయితే అంటూ ఉంటాడు. ఏం లేదు నాన్న అనేది అంటూ ఉంటారు. అయినా వాళ్ళ ముఖాలు చూసి రామరాజుకి డౌట్ వస్తూ ఉంటుంది. ఏంటి ముగ్గురు అంత బాధగా ఉన్నారు, ఏదైనా విషయం దాచి ఏదైనా విషయం చెప్పాలని భయపడుతున్నారా ఏంటి అని అయితే రామరాజు అనుకుంటూ ఉంటాడు వాళ్ళని చూసి.